అందరికీ నమస్కారం. నిన్న పిడుగురాళ్ళ పట్టణంలో శ్రీ గంగమ్మ తల్లి దేవస్థానం ఎదురుగా అఖండ పల్నాడు రాజ్యాన్ని స్థాపించి పరిపాలించినటువంటి శ్రీ అనుగురాజు యాదవ్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం చాలా చక్కగా విశేష జనవాహిని మధ్య యాదవ సోదరులందరి సమక్షంలో, యాదవ పెద్దలందరి ఆధ్వర్యంలో, స్థానిక శాసనసభ్యులు వారి యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కమిటీ ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాము. సంవత్సర కాలం పాటు ఒక యజ్ఞంలా సాగినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మాకు తెలిసి కానీ మాకు తెలియకుండా కానీ ఏదన్నా తప్పులు కానీ పొరపాట్లు కానీ జరిగుంటే అన్యదా భావించొద్దని, మీ కుటుంబంలో ఒక సభ్యుడిలాగా మమ్మల్ని అర్థం చేసుకొని ఈ ప్రాసెస్లో జరిగినటువంటి పొరపాట్లు తప్పుల్లో మేము ఏది కావాలని చేసింది కాదు, అక్కడ ఉన్నటువంటి సందర్భానుసారం అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా జరిగినాయే తప్పితే వ్యక్తిగతంగా మేము ఎవరిని కించపరచాలని కానీ ఎవరిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో జరిగినవి కాదని చెప్పేసి ఈ వీడియో ముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ఆర్థికంగా ఎవరికి చేతనైన విధంగా వారు ఆర్థికంగా చందాల రూపాలు అందించి, ఎవరికి తోచిన విధంగా వారు అక్కడ కార్యక్రమానికి ఎవరికి అవకాశం ఉన్నంత వరకు వారు వ్యక్తిగతంగా అటెండ్ అయ్యి కార్యక్రమానికి సంబంధించి సహకారం అందించడం కావచ్చు. ఈ యొక్క మంచి కార్యక్రమంలో ఏ విధంగా ముందుకు తీసుకెళ్తే కార్యక్రమం జయవంతం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో సలహాలు ఇవ్వటం విషయంలో కావచ్చు, లేదా అక్కడ మనం కార్యక్రమం ఏర్పాటు చేసిన దగ్గర నుంచి ఆగ్ర ఇనాగ్రేషన్ జరిగేంత వరకు అక్కడ అవసరమైనటువంటి పరిపాలనాపరమైనటువంటి అనుమతులు ఇప్పించినటువంటి గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి, అలానే ఈ యొక్క కార్యక్రమంలో లక్ష రూపాయల చొప్పున ఒక ఐదుగురు యాదవ్ సోదరులు నగదు అందజేశారు వారికి, గ్రానైట్ ఒక వ్యక్తి అందజేయటం జరిగింది వారికి, ఈ కార్యక్రమానికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు ఎవరికి తోచిన విధంగా వారు, చివరికి నిన్న కార్యక్రమంలో వేల సంఖ్యలో జనం పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయటం కొరకు వచ్చిన సోదరులకి అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, కనుమరుగైపోయినటువంటి యాదవ్ చరిత్రని గత వెయ్యి సంవత్సరాల క్రితం రాజ్యాలు వెళ్ళినటువంటి రాజుల్ని మంత్రుల్ని పరిచయం చేశారు, సైన్యాధికారులను పరిచయం చేశారు, కానీ రాజుల్ని పరిచయం చేయలేదు సమాజానికి. ఆ రాజుల్ని ఈ రోజున మనం సమాజం దృష్టికి తీసుకుని రావడం జరిగింది. అతను ఒక యాదవ్ రాజుగా కాకుండా కూడా పల్నాడు ప్రాంతాన్ని పరిపాలించిన రాజుగా కూడా సమాజం ముందుకు మనం తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొన్న ప్రతి ఒక్కరికి కమిటీ తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరొక్కసారి మా వల్ల ఈ ప్రోగ్రాంలో ఏదన్నా ఎవరికన్నా ఇబ్బందులు కానీ జరిగి ఉంటే మనస్ఫూర్తిగా మమ్మల్ని మన్నించాలని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా మాచర్ల ప్రాంతంలో అక్కడ పరిపాలించినటువంటి పెద్దమల్లిదేవరాజు యాదవ్ గారి, గురజాల ప్రాంతంలో ఇక్కడ పరిపాలించినటువంటి నలగామరాజు యాదవ్ గారి విగ్రహాలు కూడా ఏర్పాటు చేయాలని ఆ ప్రాంత వాసులకి సూచిస్తూ, దానికి సంబంధించినటువంటి మీకు ఏదైనా సహాయ సహకారాలు కావాలన్నా మాకు చేతనైన వంతు అందిస్తామని తెలియచేసుకుంటూ, పల్నాడు రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాజుల్ని ప్రజల దృష్టికి, చరిత్రని ప్రజల ముందుకు తీసుకొని రావడానికి చేసినటువంటి ఈ ప్రయత్నంలో మాకు అవకాశం కల్పించి మాకు ఒక గౌరవమైనటువంటి స్థానం కల్పించినటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై మాధవ్, జై జై మాధవ్, జై యాదవ్, జై జై యాదవ్, జై హింద్.